హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటక్క అలా చూస్తున్నావు? కూర ఒక్కటే కదా వండాలి అన్నావు, ఎంతసేపు వండుతావు? రా టిఫిన్ చేసి కాస్త టీ తాగి పనిచేసుకుందువు అని ఇడ్లీ తెచ్చింది. వద్దు మహా, నేను టిఫిన్ వేశాను, కావాలంటే ఇక్కడికి తెచ్చుకొని తింటాను, ముందు నువ్వు తిను. ఏంటి సుజాత నీ మాటలు? అక్క అని ప్రేమగా మహా పెడితే తినవేంటి, తిను అని దేవిగారు కష్టగానే టిఫిన్ దగ్గర కూర్చుంది. ఇద్దరు కలిసి టిఫిన్ చేస్తుండగా లోపలికి వచ్చారు వినిత, విష్ణు. వాళ్ళని చూడగానే దేవిగారి ఆనందం అంతా ఇంత కాదు. మహా, సుజాత ఇద్దరు ఆప్యాయంగా పలకరించారు. ఎలా ఉన్నారు అందరూ? అమ్మ ఎలా ఉన్నావు అంటూ తల్లిని హత్తుకుంది. బాగున్నాంరా, కూర్చోండి. అల్లుడు గారు, అమ్మా నాన్న, పిల్లలు అందరు బాగున్నారా? అందరూ బాగున్నాం అత్తమ్మ. చెల్లి ఎలా ఉంది? కొత్త కాపురం సూర్య నిన్ను బాగా చూసుకుంటున్నాడా? సుజాత ఎలా ఉన్నారు అంటూ వరుసగా అందరినీ అడిగాడు విష్ణు. మహా ఇద్దరికీ వేడివేడి కాఫీ పెట్టి ఇచ్చింది. తన వదిన అన్నయ్య ఎక్కువ కాఫీ తాగుతారని సూర్య ముందుగానే చెప్పాడు. చూసావా మా చెల్లి రాగానే కాఫీ ఇచ్చింది, పెద్ద గొప్పలే అంటూ నవ్వుతూ ఇద్దరు డైలాగ్స్ వేసుకున్నారు. కాసేపు వాళ్ళతో మాట్లాడి వంటగదికి వెళ్ళిపోయింది సుజాత. ఎప్పుడొచ్చారు తల్లి, ఎలా ఉన్నారు అల్లుడు అంటూ అక్కడే కూర్చున్నాడు వీరేశం. బాగున్నారా బావా, బాగున్నారా బావా అంటూ లోపలికి వస్తూ అడిగాడు సూర్య. బామర్ది ఏంటి మ్యారేజ్ అయ్యాక బాగా కలరొచ్చావు? ఏదో మీ దయవల్ల బావా. మహా ఇవి లోపల పెట్టు, కిరాణా సంచి ఆమె చేతికిచ్చాడు. ఇంకా వంట పని మొదలు పెట్టాలని సంచి పట్టుకుని లోపలికి వెళ్ళింది మహా. దేవిగారు ముందుగానే అన్నీ సిద్ధం చేసి ఉంచడంతో ఒకవైపు బిర్యానీ, మరోవైపు కర్రీ స్టార్ట్ చేసింది. పిల్లల్ని కూడా తీసుకుని రావచ్చు బావా, సరదాగా ఉండును కదా. వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మా నాన్న కూడా ఉండాలి, అందుకే తీసుకొని రాలేదు. పైగా ఇంటి విషయం గురించి అమ్మా నాన్నతో డిస్కస్ చేయలేదు సూర్య, అందుకే తీసుకురాలేదు. అమ్మా నాన్నతో చెప్పకుండా ఎలా బాబు అన్నారు వీరేశం. ఇంకా నిర్ణయం తీసుకోలేదు కదా మామయ్య, అందరం మాట్లాడుకున్నాక వాళ్ళకి చెప్దామని నా ప్లాన్. అయినా అమ్మా నాన్న ఒప్పుకోకుండా ఎలా ఉంటారు? నేనేమీ డబ్బులు పాడు చేసే పని చేయటం లేదే కదా. ఈ విషయం చెప్తే ముందు వాళ్ళే ఆనందపడేది మామయ్య. సంతోషం విష్ణుబాబు, ఆ స్థలం అమ్మాయి పేరున మొన్ననే రాశాను. మీరు ఇల్లు కట్టుకుంటానంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మామయ్య. ఈ విషయం నాకు వినిత ముందుగానే చెప్పింది. కాకపోతే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. చెప్పు బాబు. ఇప్పుడు సూర్య ఇంటి పనితో పాటు మా ఇంటి పని స్టార్ట్ చేస్తే అందరికీ ఇబ్బంది అవుతుంది. అందుకే వచ్చే సంవత్సరం ఇల్లు కట్టుకుందాం అని నా ఆలోచన. ఆ మాటకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. అవును నాన్న, ఈ హడావిడిలో ఇంటి పని మొదలు పెట్టడం ఎందుకు? మా చేతికి ఇంకా 5 లక్షలు డబ్బులు రావాలి. అవి 2 నెలల్లో అందుతాయి. ఈలోపు తమ్ముడి ఇల్లు పూర్తి అవుతుంది కదా. ఈ హడావిడిలో మొదలు పెడితే సూర్య బాగా నలిగిపోతాడు నాన్న. పైగా వాడు పని ఎలా ఉంటుందో నాకు తెలుసు.
నాలుగు చోట్ల వాడే దగ్గర ఉండి పనిచేయించాలి. ఈ ఇంటి పని కూడా వాడే చూసుకోవాలి. చాలా కష్టమవుతుంది. అందుకే వచ్చే పండక్కి ఇంటి పని మొదలు పెడదురు. ఇప్పుడు అయితే వద్దు. మీ ఇష్టం అక్క. మీరు ఎలా చెప్తే అలానే చేస్తాను. సరే సూర్య, ఇంతకీ పని ఎప్పుడు మొదలు పెడతారు? రేపే బావా, రెడ్డిగారు మనుషుల్ని పంపిస్తానన్నారు అని వాళ్ళ మాటలు మొదలు పెట్టారు. వినిత దేవిగారి దగ్గరకు గదికి వచ్చి కూర్చుంది. అమ్మ వినిత. ఏంటమ్మా? టిఫిన్ చేయి. ఆయనతో కలిసి తింటానమ్మా. నువ్వేంటి డల్గా ఉన్నావు? ఇంట్లో పనంతా నువ్వే చేస్తున్నావా ఏంటి? ఏంటే వెటకారమా అని కూతురి నెత్తిన ఒక్కటేసి, ఏరా అక్కడ అంతా బానే ఉందా? కూతురు తల నిమురుతూ అడిగింది. బానే ఉందమ్మా. మా అత్తమ్మ మామయ్య గారు మీలానే చాలా మంచివాళ్ళు. పెద్దవాళ్ళు ఉండగా నాకు భయమేంటమ్మా? ఇంతకీ అన్నయ్య ఎక్కడ కనిపించటం లేదు? వాడు పనికి వెళ్ళాడమ్మా. అమ్మా ఏంటి నిజంగానే ఎవరికి వాళ్ళది సపరేట్ ఇచ్చేశారు? ఈ విషయం తమ్ముడు నాకు చెప్పేంత వరకు తెలియదు. ఎందుకు అమ్మా నాన్న ఇలా చేశారు? మీ పెద్ద అన్నయ్య వల్ల. ఏంటమ్మా నువ్వు అనేది? వాడు ఏం చేశాడు? తెలియటం లేదు. నాకు తెలిసి పెద్ద తప్పే చేసి ఉంటాడు. ఎంత అడిగినా నాన్న అస్సలు చెప్పడం లేదు. నాకు ఆయన్ని ఇంకా అడగలేదు. ఎప్పటికైనా చెప్పకుండా ఉంటారు అని. కానీ మీ పెద్ద అన్నయ్య చాలా మార్పు వచ్చింది వినిత. ఏంటమ్మా నువ్వనేది? అవును, ఈ మధ్యన చీటికి మాటికి డబ్బు విషయం అవని, పని విషయం అవని మీ వదినని దెప్పి పొడుస్తున్నాడు. పైగా దానికి పుట్టింటి దగ్గర నుంచి ఎవరు ఏమి ఇవ్వరు కదా, అదొకటి మనసులో పెట్టుకున్నాడు వాడు. అమ్మా నువ్వు మరీ వదినకి ఫేవర్గా మాట్లాడకు, నాకు కోపం వస్తుంది. ఏంటి అలా అంటావు? మరి వాళ్ళ బాబాయ్ పిన్ని వాళ్ళు సొంత ఖర్చులతో తనని పెంచి పెద్ద చేశారో లేదో, అంతా వదిన వాళ్ళ అమ్మా నాన్న సంపాదించినదే కదా. 2 ఎకరాల పొలం ఉంది వదినకి. అది కూడా కౌలుది కాదు, తన సొంత పొలం. ఇంకా సొంత ఇల్లు ఉంది. తన పేరున్న స్థలం కూడా ఉంది. ఇవన్నీ ఎవరివి? అన్నయ్యకే కదా మరి. ఎందుకు వాడు అలా మాట్లాడటం? కాస్త కోపంగానే అంది వినిత. ఏంటి నువ్వు అనేది? స్థలం ఉందా అన్నయ్య వాళ్ళకి? ఏంటి నువ్వు చెప్పేది? నాకేం అర్థం కావడం లేదంది. అర్థం కాకపోవడానికి ఏముంది? పొలం డబ్బులు ఏం చేస్తున్నారో ఎవరికీ తెలీదు. ఇంకా ఇండ్లు అంటావా, నీ పెద్ద కొడుకు కోడలు అంతా తింగరోళ్ళు కాదు. నాకు తెలిసి అది రెంట్కి ఇచ్చేసే ఉంటారు. ఆ స్థలం అన్నయ్య పేరున ఉంది కదా. మరి ఎవరు ఉన్న వాళ్ళు, ఎవరు లేని వాళ్ళు? ఇక్కడ ఏం లేనట్టుగా బానే నటిస్తుంది మా వదిన. ఈ విషయాలు అన్నీ మొన్ననే తమ్ముడు నాకు చెప్పాడు. లేదంటే వేరే కాపురం వాళ్ళు ఎందుకు పెడతారు? తనకి ఇండ్లు పొలం ఉందని తెలుసు, కానీ స్థలం ఉందన్న విషయం తెలియదే నాకు, అమాయకంగా అంది దేవి. ఉందో లేదో అన్నయ్యని అడుగు. నాకు తెలిసి ఈ విషయం నాన్నకి తెలుసుంటుంది. అందుకే ఇలా సపరేట్ చేశారు. లేదంటే కలిసి ఉన్న కుటుంబాన్ని నాన్న ఎందుకు విడదీస్తారు? నీ పిచ్చి కాకపోతే కాస్త బుర్రపెట్టి ఆలోచించమ్మా. వీడు డబ్బుల దగ్గర ఏదో గడిబిడి చేశాడు. అది ఏంటి అన్నది నాన్నకి తెలుసు, సూర్యకి తెలుసు. కాకపోతే తమ్ముడు చెప్పడు అంతే.
కూతురి మాటలకి దేవి మైండ్ పనిచేయలేదు. పెద్ద కొడుకు కోడలు చాలా పెద్ద విషయం దాచారని అర్థమైంది తనకి.